రాజన్న సిరిసిల్ల జిల్లా నర్మల వద్ద ఎగువ మానేరు వరద ఉధృతిలో చిక్కుకున్న ఐదుగురు రైతులను ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. నిన్న వ్యవసాయ పనుల నిమిత్తం అవతలి ఒడ్డుకు వెళ్లిన ఐదుగురు రైతులు వరద ఉధృతిలో పెరగడంతో అక్కడే చిక్కుకుపోయారు. వారిని కాపాడేందుకు సహాయ చర్యలు చేయగా వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఆర్మీ హెలికాప్టర్ ద్వారా కాపాడాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ విజ్ఞప్తి మేరకు హకీంపేట నుంచి వచ్చిన 4 ఆర్మీ హెలికాప్టర్లు వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ ఆపరేషన్లో మరో ఇద్దరు ఇటుక బట్టి కార్మికులను ఆర్మీ టీం కాపాడింది.